క్రీడల్లో అప్పుడప్పుడు జెండర్ వివాదాలు చూస్తూనే ఉంటాం. మహిళల విభాగంలో పోటీ పడుతున్న కొందరికి హార్మోన్ల లోపాలతో XY chromosomes, టెస్టోస్టిరోన్స్ పురుషుల స్థాయిలో ఉండడంతో వారిపై సందేహాలు వస్తుంటాయి. ప్రస్తుతం ఇలాంటి పరిస్థితే అల్జీరియా బాక్సర్ ఇమానే ఖెలీఫ్ కు వచ్చింది. ప్యారిస్ ఒలింపిక్స్ మహిళల బాక్సింగ్ 66 కేజీల విభాగంలో బౌట్ సందర్భంగా ఇమానే ప్రత్యర్థి Angela Carini తప్పుకోవడంతో వివాదం మొదలైంది. ఇమానే ఇచ్చిన పంచ్తో ఏంజెలా ముక్కు పగిలిపోగా అసలు అంతర్జాతీయ బాక్సింగ్ సమాఖ్య నిషేధం విధించిన బాక్సర్ను పోటీలకు ఎలా అనుమతించారంటూ ప్రశ్నలు మొదలయ్యాయి. ఆమెలో XY chromosomes, టెస్టోస్టిరోన్స్ పురుషుల స్థాయిలో ఉన్నాయని DNA పరీక్షల్లో తేలింది. ఈ కారణంగానే బాక్సింగ్ సమాఖ్యపై ఆమెను పోటీల నుంచి బ్యాన్ చేసింది. అయితే విశ్వ క్రీడలకు వచ్చేసరికి కొన్ని నిబంధనల్లో సడలింపులు ఉంటాయి. నిబంధనలకు అనుగుణంగానే ఇమానేను మహిళల బాక్సింగ్లోనే పోటీ పడేందుకు అనుమతిచ్చామని ఇప్పటికే ఒలింపిక్ సమాఖ్య స్పష్టం చేసింది. అయినప్పటికీ నెట్టింట చర్చ మాత్రం ఆగడం లేదు. పలువురు ప్రముఖులు సైతం ఈ జెండర్ వివాదంపై స్పందించారు. కొందరు ఇమానేకు మద్దతుగా నిలిస్తే మరికొందరు వ్యతిరేకిస్తున్నారు. అమ్మాయిల బాక్సింగ్లో పురుష లక్షణాలున్న వారిని ఎలా ఆడిస్తారని ట్విట్టర్ CEO Elon Musk ప్రశ్నించారు. ఇటలీ ప్రధాని, అమెరికా మాజీ ప్రెసిడెంట్ ట్రంప్ వంటి వారు సైతం ఇమానేకు అనుమతివ్వడాన్ని తప్పుపట్టారు. తాజా వివాదం నేపథ్యంలో తర్వాత మ్యాచ్లకు ఇమానేను ఆడిస్తారా లేక తనని తప్పిస్తారా అనేది చూడాలి. మరి ఏంజెలా తరహాలోనే అందరూ తప్పుకుంటే కెలీఫాకు గోల్డ్ మెడల్ ప్రకటిస్తారా అనే దానిపైన చర్చ జరుగుతోంది. అయితే ఐఓసీతో పాటు పలువురు బాక్సర్లు ఇమానేకు మద్దతుగా నిలుస్తున్నారు.